టాస్క్ విషయాల్లోకి వస్తే ప్రతి ఒక్కరు కూడా గేమ్ అందరూ కలిసికట్టుగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ అవినాష్ ఇప్పుడు రోహిణి అన్నది కమీడియన్స్ విన్నర్ అవ్వకూడదా అని అడిగింది, కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగా అవినాష్ అన్న వైల్డ్ కార్డ్ ఇది సంథింగ్ నబీల్ ఇచ్చాడు కదా ఒకటి షీల్డ్, ఆ షీల్డ్ లేకపోతే అవినాష్ ఎప్పుడు ఎలిమినేట్ అయిపోవాలి, అది మనందరికీ తెలిసిందే. కాకపోతే నిజాయితీగా ట్రూగా ఆడిన ఆ పర్సన్ గెలవాలి బిగ్ బాస్ అనేది. సో పక్కాగా అయితే నాకైతే గౌతమ్ అన్న గెలుస్తాడు. గౌతమ్ అన్న గెలిస్తే బయట సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు, ఇచ్చి పడేస్తాం. Because
చాలా మంది నిఖిల్ అంటున్నారు కదా అన్న.
అంటే చాలా మంది నిఖిల్ అంటున్నారు కదా బ్రో.
అంటున్నారన్న, కానీ 100 మంది 100 అనుకుంటారు. ఆ కన్నడ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు ఏంటో మన తెలుగులో అర్థం కావట్లేదు. కన్నడ వాళ్ళే వచ్చి మన టాలీవుడ్ అంతా గెలిస్తే మన తెలుగులో ఎక్కడికి పోతారన్న? కన్నడ వెళ్ళి మనం రాజ్యం వెళ్ళాలా? వాళ్ళు ఎలాగో చాయిస్ ఎవరు, మన వాళ్ళు మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయండి అన్న, ఎందుకు ఇదంతా?
సో మళ్ళీ నిఖిల్ గేమ్ ప్లే ఎట్లా అనిపించింది స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు?
నిఖిల్ బాగానే ఆడుతున్నాడు, బట్ కాకపోతే గ్రూప్గా ఆడినట్టు అనిపించింది. చాలా దాంట్లో గ్రూప్గా ఆడినట్టు అనిపించింది. ఫ్లిప్ అవుతాడు ఎక్కువగా, ఒక దగ్గర ఒకలా ఉండి, అంటే ఈ అమ్మాయి అయితే ఎంతవరకు మాట్లాడితే బాగుంటుంది, ఎలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అఫ్కోర్స్ అందులో కూడా అన్నారు కదా, ఎవరు తను గౌతమ్ అనే కాదు, ఎవరన్నారంటే బేబీ సినిమాలో ఉంటుంది కదా సీత, కిరాక్ సీత వచ్చి అన్నది కదా అమ్మాయిని ఇలా యూజ్ చేసుకుంటావు యష్మిని అని. ఎందుకో నాకు కూడా అలాగే అనిపించింది. చూడాలి మరి విన్ అవుతాడో లేదో తెలియదు, కానీ గౌతమ్కి నిఖిల్కి ఉంటుంది టఫ్ ఫైట్.
సో ఒకవేళ గౌతమ్ గెలవకపోతే ఏంటి?
ఆశలు నిరాశ అయిపోతాయి అంతే.
అంతేనా?
మాటి వాళ్ళు నిఖిల్ను గెలిపిద్దామని అనుకున్నారంట.
లేదన్న, బిగ్ బాస్ అనేది జెన్యున్గా మేము నమ్ముతున్నాం. నిఖిల్ని కల్పించినట్టయితే ఫేక్ అని ప్రూవ్ అయిపోద్ది. ఎందుకంటే గౌతమ్ ఆడినట్టు నిఖిల్ ఆడలేదన్న. టఫ్ ఫైట్ గౌతమ్ చాలా గట్టిగా ఇచ్చాడు. చూస్తున్నాను నేనైతే బిగ్ బాస్కి సీజన్ 1 నుంచి ఇప్పటి వరకు డైహార్డ్ ఫ్యాన్ నేనైతే. అఫ్ కోర్స్ సీజన్ 9కి నేనే వెళ్ళొచ్చు అనుకుంటున్నా, సో చూద్దాం.
సో మళ్ళీ ప్రేరణ గురించి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే the single lady in the top 5.
బా కాదు, ప్రేరణ నా దిల్లు, నా ఖుష్, అంతవరకే, విన్నర్ కాదు. ఎందుకంటే బాగానే ఆడుతుంది, మంచిగా ఆడుతుంది. ఇప్పుడు నేను I think నేను విష్ణుప్రియ అనుకున్నా ఫస్ట్లో, ఎందుకంటే విష్ణుప్రియ అక్కడ ఉన్న ఫాలోయింగ్ కూడా బయట బాగుంది, కానీ తన జెన్యున్గా ఉంది టాప్ 5లో. మరి తను లేనందుకు చాలా బాధగా ఉంది. చూడాలి. ప్రేరణ బాగుంది.
అంటే తను ఇంట్లో గేమ్ ఏం ఆడలేదు కదా హౌస్లో విష్ణుప్రియ అంటే చాలా మంది బయట ప్రజలు అదే ఒపీనియన్.
ఎవరు అన్న విష్ణుప్రియ గేమ్ గురించి చూస్తున్నారు తప్ప మనసు చూడండి అన్న, తన జెన్యూనిటీ చూడండి. ఇప్పుడు పెద్ద ప్లాట్ఫామ్లో ఎవరు వచ్చి అడిగినా సరే ఇలా లవ్ చేస్తున్నాను ఇది చేస్తున్నానని ఎవరు చెప్పరు, ఫేక్గా ఉంటారు. కానీ ఆ పెద్ద ప్లాట్ఫామ్లో తను డేర్గా చేసి నేను ఇలా లవ్ చేస్తున్నానని చెప్పిందంటే దానికి నిజంగా ఒక పెద్ద టీనేజ్ వాళ్ళందరూ హ్యాట్స్ ఆఫ్ అయ్యారు.
అంటే బిగ్ బాస్ కి వచ్చింది.
అది కూడా ఒక కంటెంట్ కోసం మాత్రమే చేసిరా అని అంటారు.
లేదన్న స్టంట్ అనిపించలేదు, లేదు లేదు లేదు. తన ఫేస్లో కూడా ఎక్స్ప్రెషన్స్లో తెలుస్తాయి. కంటెంట్ పరంగా అయితే అస్సలు కాదు, తన జెన్యున్గా ఉంది. బయట ఎలాగ ఉందో లోపల కూడా అలాగే ఉంది, జెన్యున్గా ఉంది. సో జనాలకి ఎందుకు నచ్చలేదో అర్థం కాలేదు కానీ, బట్ విష్ణుప్రియ మంచి ప్లేయర్. కానీ గేమ్ పరంగా చూసుకుంటే తను ఆడలేదు, బట్ పర్సనాలిటీ వైజ్ చూసుకుంటే తను మంచి ప్లేయర్.
సో రేపు టైటిల్ తో బయటికి ఎవరు రాబోతున్నారు?
గౌతమ్ అన్నా తగ్గేదేలే, సారీ తగ్గేదేలే.
పక్కానా?